శ్రావణ మాసంలో మహాలక్ష్మి అర్చన అనేటువంటిది చేసుకున్నాం. అయితే పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం అని చెప్పేసి చేసుకుంటాం. దానిలోని కలసారాధన చేసేటప్పుడు ఆ కలసలోని బియ్యం వేసుకొని కలసారాధన చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకొని దానిని చక్కగా అమ్మవారిలాగా అలంకరించుకుంటాం. అలంకరించుకున్న తర్వాత దానికి 9 పోగులతోని ఉండేటువంటి తోరములాగా కడతాం. 9 పోగుల దారాన్ని చేస్తూ పువ్వు దానికి కట్టి అమ్మవారికి అలంకరిస్తాం. అలాగే వాడి దగ్గర శక్తి అనుసారము కొత్తగా బంగారం కొన్న లేకపోతే బంగారపు రూపు కాసు లాంటిది కొన్న దానిని కూడా 9 పోగులతోని అక్కడ దారం చేసి ఆ దారంలోని ఈ కాసును పెట్టి అర్చన చేసుకుంటాం అన్నమాట. అర్చన చేసేటప్పుడు విఘ్నేశ్వర పూజ మొదట పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత మహాలక్ష్మి ఆరాధన, మహాలక్ష్మి అని ఉన్న చోట వరలక్ష్మీదేవి నమః అని చెప్పేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఆరాధనని చేసుకోవాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యం మంత్రపుష్పాలు అయిపోయిన తర్వాత తోరగ్రంథి పూజ అని చెప్పేసి ఉంటుంది. ఆ తోరగ్రంథి పూజని ఆచరించాలి. ప్రదక్షిణ నమస్కారం అయిపోయిన తర్వాత తోరగ్రంథి పూజ అని చెప్పి చేసుకోవాలి. ఓం కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ధితనయాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదర్యే నమః అష్టమగ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః నవమగ్రంథిం పూజయామి. తోరాన్ని తీసి చేతుకు కట్టుకోవాలి. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపుత్ర పౌత్రాభి వృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే అనేటువంటి మంత్రాన్ని చెప్పుకొని తోరాన్ని కట్టుకోవాలి.
వ్రతకథా ప్రారంభ.
సూత మహర్షి శౌనకాది మహర్షులను చూసి ఇట్లని, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యమును కలిగినటే ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన దానిని మీకు చెప్పేదను వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్య మరకత మాణిక్యాది ఖచ్చితమైనటువంటి సింహాసనం పైన పరమేశ్వరుని కూర్చొని ఉండగా అక్కడికి పార్వతీదేవి వచ్చి నమస్కరించి, దేవా, లోకంలోని స్త్రీలకు ఏ వ్రతము చేసినా సర్వ సౌభాగ్యమును అష్టైశ్వర్యమును కలుగును, పుత్రపౌత్ర అభివృద్ధి కలుగును అని చెప్పి అడుగుగా, వ్రతమును శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి నాడు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేయవలెను. పార్వతీదేవి ఇట్లనియే, ఓ లోకారాధ్య, నీ వానతిచ్చిన ఆ వరలక్ష్మీ వ్రతమును చేయవలెను. ఎలా చేయాలి? ఆ వ్రతమున ఏ దేవిని ఏ విధముగా ఏ దేవతను పూజించవలెను? పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఉన్నారా? వీని ఎలానో కూడాను సవిస్తరంగా చెప్పండి అని అనగా, వెంటనే పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును సవిస్తరంగా చెప్తును విను. మగధ దేశమునుగా కుండినంబన్నటువంటి ఒక ప్రాంతమున గలదు. ఆ పట్టణమున బంగారు ప్రాకారములతోడును బంగారు గోడలతోడును ఇళ్ళు ఉండేటివి. అట్టి పట్టణం నందు చారుమతి అను ఒక మహిళ గలదు. ఆ వనితామణి ప్రతిదినము కూడాను ఉషకాలమునందే మేల్కొని స్నానాదులు చేసి పెద్దలకు అనేక విధములైనటువంటి ఉపచారములు చేసి ఇంటి పనులన్నీ కూడా చేసుకుని మిగతా మితముగా మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడుతూ ఉండెను. ఇట్లుండగా ఆమె యందు మహాలక్ష్మీదేవి అనుగ్రహము కలిగి ఒకానొకనాడు స్వప్నమున కనిపించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగింది, ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగుండా వచ్చేటువంటి శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములన్నీ కూడా ఇచ్చేదను అని వరలక్ష్మీదేవి చెప్పగా, చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణపూర్వక నమస్కారములు చేసి ఈ విధముగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షమున కలిగిన నేని జనులు ధన్యులగుదురు, విద్వాంసులు సకల సంపన్నులగుదురు. నేను నా జన్మాంతరంబున చేసినటువంటి పుణ్య విశేషం వలన నీ పాదదర్శనం నాకు కలిగినది అని చెప్పగా, మహాలక్ష్మి సంతోషించి చారుమతీదేవికి అనేక వరములు ఇచ్చి అంతర్ధానమైంది. అంతటి చారుమతి తక్షణమే నిద్ర మేల్కొని ఈ ఇంటికి నాలుగు పక్కల చూడగా వరలక్ష్మి కానక, ఓహో నేను కలగంటిని అని చెప్పి భావించి ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటికి మామగారుకు మొదలుగా వాళ్ళందరికీ కూడా చెప్పగా, వారందరూ కూడా ఆ స్వప్నమును మిగిలి సత్యమైనదే అని చెప్పేసి నమ్మలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. వారి భాగ్యోదయం వలన శ్రావణ మాసమునకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం వచ్చింది. ఆ రోజు చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడాను వరలక్ష్మీదేవి చెప్పినటువంటి దినము అని చెప్పేసి ఉదయమే మేల్కొని స్నానాదులు గావించి చిత్రవస్త్రములు కట్టుకొని చారుమతీదేవి గృహానికి వచ్చారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయం చేరికి మండపంను ఏర్పరిచి అందొక లక్ష్మీదేవిని ఆవాహన చేసి మీరు భక్తియుక్తులై ధ్యానావాహన షోడశోపచారములతోనూ పూజ చేసి 9 సూత్రములు కలిగినటువంటి తోరణమును ధరించవలను, దక్షిణాస్తమునకు ధరించవలను, నివేదమును చెల్లించవలను, ప్రదక్షిణపూర్వక సాష్టాంగ నమస్కారములు చేయవలను. ఇట్లు ఒక పరిప్రదక్షిణం చేయగానే వాళ్ళ కాళ్ళు గల్లు గల్లుమని గజ్జలు మోగిను. ఆ ఆభరణములు కలిగి ఉండేరి. వారందరూ కూడా ఓహో వరలక్ష్మీదేవి కటాక్షించడం వలనే కదా ఇవన్నీ కూడా వచ్చాయి అని చెప్పేసి పరమానంద భరితులై మరి యొక్క ప్రదక్షిణం చేయగా హస్తములన్నీ కూడా దగదగామని మెరిచి ఉన్నటువంటి నవరత్న ఖచ్చితమైనటువంటి కంకణములు ఆభరణములు గనిరి. ఇక చెప్పనేలా మూడవ ప్రదక్షిణము గావించిన యెడల వారందరినీ కూడా సర్వాభరణ భూషితురాలుగా అలంకృతులయ్యిరి. ఆ స్త్రీలందరూ గృహముల నుంచి స్వర్ణమయమయ్యాయి. రథ గజ త్వరగా వాహనాదులను తోడుకొని ఇక్కడికి వచ్చాయి అన్నమాట. అంతటా వారందరూ కూడా కల్పోక్త ప్రకారముగా పూజలు చేసినటువంటి పురోహితునికి 12 గుడుములు వాయనమును దానమిచ్చెను. దక్షిణ తాంబూలాదులు వసంగను ఆశీర్వచనమును పొందెను. వరలక్ష్మీదేవిని నివేదన చేసినటువంటి భక్ష్య భోజ్యాదులను బంధువులకు అందరికీ కూడా ఇచ్చి తాము కూడా భుజించిరి. వారి కోసం వచ్చినటువంటి ఏనుగులు, గుర్రములు మొదలగు వాహనములన్నీ కూడా తమ తమ ఇండ్లకు పోవుచుండగా ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యమే భాగ్యం అని చెప్పేసి కొనియాడి ఆ స్వప్నము ఆ స్వప్నంలో మహాలక్ష్మి కనిపించడం ఏమిటి, ఆవిడ అనుగ్రహ చారుమతీదేవిని మికిలి పొగుడుచూ తమ ఇండ్లకు బోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనధాన్యాభి వృద్ధి కలిగి వాహనాదులు తోడును సుఖముగా ఉన్నారు. కావున పార్వతి, ఈ ఉత్తమమైనటువంటి వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లు అనర్చిన సర్వ సౌభాగ్యమును కలిగి సుఖంబును పొందెదరు. ఈ కథ వినువారులకు చదువువారులకు కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములను సిద్ధించును అని పరమేశ్వరుడు పలికెను.